హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ విధంగా చేస్తే దోశలు అనేవి perfectga వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక గ్లాస్కి కొంచెం తక్కువ మినపప్పు తీసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతులు అయితే తీసుకోవాలి. కొంచెం శనగపప్పు కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ అన్నది ఇప్పుడు నిండుతుంది శనగపప్పు వస్తే. ఇది కొలత అన్నమాట. ఒక గ్లాసు మినపప్పు, శనగపప్పు, మెంతులు, రెండు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నది ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ అన్నది నానబెట్టాలి. గిన్నెలో పోసేసుకొని మంచిగా కడుక్కోవాలన్నమాట నీట్గా. వీటిని ఎక్కువ మెంతులన్నీ ఎక్కువ వేస్తే చేదు వస్తుందండి, కొంచెమే వేసుకోవాలి. బియ్యం అయితే తీసుకుంటున్నా, రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా. ఒక గ్లాసు మినపప్పుకి లడ్డు బియ్యం తీసుకోవాలండి, ఇవి కంట్రోల్ బియ్యము. త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి వీటిని. నేను నేనైతే వీటిని గాలించుకుంటా అండి. వీటిని రాళ్ళు ఉంటాయి కదా, మళ్ళీ దోశ తింటా అంటే పన్ను కింద పడతాయి అన్నమాట అవి రాళ్ళు అన్నవి. ఒక అర గ్లాస్ మందము అటుకులు అన్నవి కూడా తీసుకోవాలి. అవి ఇప్పుడే నానబెట్టుకోవద్దండి, అవి మిక్సీ పట్టుకోవడానికి ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే, వాష్ చేసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా నేనైతే వాష్ చేసుకున్నా మినపప్పుని. వాష్ చేసుకొని మంచి నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటున్నా. మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు అవే నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవచ్చు. బియ్యం కూడా మంచిగా గాలిచ్చేసి మంచిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగి పెట్టేసుకున్నా. ఇట్లా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా వీటిని ఇట్లా కడిగినాక మనకి ఇట్లా తెల్లగా అవుపడాలండి. అందులో మినపప్పు చూడండి ఎట్లా కనిపిస్తుంది, అట్లా కనిపించాలి. బియ్యం కూడా అట్లా కనిపిస్తే నీట్గా మనం మంచిగా వాష్ చేసినట్టు అనమాట. ఇట్లయితే మంచిగా ఉంటాయండి దోశలు, perfectga వస్తాయి. చూడండి, ఇప్పుడే అటుకులు అయితే నానబెట్టుకోలేదు, మిక్సీ పట్టుకోవడానికి వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటి మీద మూతలు పెట్టేసుకోవాలి. మూతలు అయితే మొత్తం క్లోజ్ చేయొద్దండి. బియ్యానికి మొత్తం క్లోజ్ చేసి పెట్టుకుని ఏం కాదు, కానీ మినపప్పుకు మాత్రం ఇట్లా కొంచెం క్రాస్గా ఉంచి గాలి ఆడేటట్టు పెట్టుకోవాలి. అందుకే నేను రైస్ కుక్కర్కి వచ్చే ప్లేట్స్ ఉంటాయి అవి పెట్టుకున్నా, మంచిగా గాలి ఆడుతుంది అనేసి వాటికి. అవి మినపప్పు అన్నది ఇట్లా స్మెల్ వస్తుంది, ఇట్లా బురుగు లెక్క వస్తుంది అనమాట. మూత మొత్తం క్లోజ్ చేసేసి పెట్టుకుంటే, ఇట్లా పెట్టుకుంటే గాలి ఆడుతుంది, మంచిగా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. మిక్సీ పట్టుకోవడానికి వన్ అవర్ ముందైతే నేను ఈ అటుకులని మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకున్నా.
చూడండి, వన్ అవర్ తర్వాత ఇట్లా నానిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి ఈ మూడింటిని. ఇవి కూడా చూడండి ఎట్లా తెల్లగా మంచిగా కనిపిస్తున్నాయో, చెత్త కనుక ఏం లేవు. ఇట్లా నీట్గా ఉంటాయి అన్నమాట. మనం నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని మంచిగా కడిగి పెట్టుకుంటే ఇట్లా ఇట్లా నానిపోవాలి పప్పు అన్నది. ఇంకా బియ్యం కూడా చూడండి ఎంత తెల్లగా అట్లా ఉన్నాయో వాటర్ అన్నవి. ఇట్లయితే మంచిగా వస్తాయండి. వీటిలో అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మనం. మిక్సర్ తీసుకొని బియ్యము, ఈ శనగపప్పు, మినపప్పు అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ అటుకులు కూడా వేసుకొని వాటికి సరిపడా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేయొద్దండి. ఇప్పుడు ఇవాళ మనం మిక్సీకి వేసుకుంటున్నాగా నైట్ అంతా నా పక్కన పెట్టేసుకొని రేపు పొద్దున బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఉప్పు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని అప్పుడు దోశలు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అయితే ఇప్పుడు అసలు వేయొద్దండి, దోశలు అనేవి అంత perfectga రావు సాల్ట్ ఇప్పుడే వేస్తే. చూడండి, అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. ఇది మెత్తగా మరీ పేస్ట్ లాగా పట్టాల్సిన అవసరం లేదు, కొంచెం బరుకు బరుకున్నా బాగుంటుంది దోశలకి. ఇడ్లీలకైతే బాగా మెత్తగా స్మూత్గా పట్టుకోవాలి. దీనికి మాత్రం మనం ఒక చాలా పెద్ద గిన్నె తీసుకోవాలి. అంటే మనం పోసిన పిండి అన్నది సగం వరకు వస్తే సరిపోతుంది. ఎందుకంటే నైట్ అంతా మనం పక్కన పెట్టినప్పుడు మొత్తము మినప్పిండి కాబట్టి మొత్తం ఇట్లా ఉబ్బిపోతుంది అనమాట. చూడండి, రేపు పొద్దున కూడా చూపిస్తా మూత తీసి. ఇప్పుడు మనకి సగం కూడా లేదు, అది తెల్లారేసరికి ఎట్లున్నదో చూపిస్తా దోశ పిండి అన్నది. చూడండి ఎంత ఎదిగిందో పిండి అన్నది, అట్లా ఎదుగుతుంది. చిన్న గిన్నెల నిండుగా పోసుకుంటే మాత్రం పొంగిపోతుందండి. అది పెద్ద పని. ఇంకా ఇటు పిండి వేస్ట్ అవుతుంది, అటు డబల్ పని అవుతుంది. ఇట్లా పెద్ద గిన్నెలో తీసుకోవాలి పిండి అన్నది. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఎంత మిక్స్ చేసుకుంటే అంత మంచిగా వస్తాయి దోశలు అన్నవి. ఎందుకంటే సగం బురిగా ఇట్లా ఉంటుంది కదా, బాగా మిక్స్ చేసుకుంటే ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి పిండి అనేది చాలా తక్కువ అయిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవద్దండి, అంత ఇప్పుడు చాలా ఉంది కదా, ఇదంతా ఒక రోజుకి అయిపోదు కాబట్టి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఎంత దోశ వేసుకుంటామో అది ఒక గిన్నెలో తీసుకోవాలి. దాని మందమే సాల్ట్ అన్నది వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక చిన్న గిన్నెలకు తీసుకుంటున్నా. ఇప్పుడు మా నలుగురికి సరిపడా దోశ పిండి అయితే తీసుకుంటున్నా. ఈ గిన్నెడైతే సరిపోతుంది. అట్లా ఈ గిన్నె నిండా తీసుకొని దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఎప్పుడు మనం దోశ వేసుకోవాలనుకుంటే అప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు వేసుకొని కలుపుకొని దోశ వేసుకుంటే మంచిగా వస్తుంది అన్నమాట దోశ అనేది. అట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని చిట్కాలు తెలవనప్పుడు అయితే అంత సరిగ్గా రాపోయేదండి దోశ నాకు ఒకప్పుడు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి అది. ఇవన్నీ ఒక ఆంటీ చెప్పింది నాకు, ఇట్లా ఇట్లా వేస్తే బాగుంటుందని చెప్పినాక నేను అట్లా వేసి ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. ఇట్లా ఎండిపోయినట్టు కాకుండా చాలా మెత్తగా మంచిగా పలసగా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు ఏ విధంగా చేసుకుంటారో దోశ అన్నది కామెంట్ చేయండి. ఎంతమంది ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే దోశ కోసం పెనాన్ని కడిగి పెట్టుకున్న, దోశ పిండి తీసి పక్కన పెట్టుకున్న. ఒక చిన్న క్యాన్లో అయితే నేను ఆయిల్ తీసి పెట్టుకున్నా. ఇది నాన్ స్టిక్ అండి, దీనికి ఆయిల్ అవసరం లేదు, ఉత్తిగానే దోశ వేసుకోవచ్చు. అయినా చుట్టూ చల్లాలి కదా, అందుకోసమనే తీసుకున్నా. చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుతున్నా. ఇంకా దోశ అనగానే మనకు పల్లి చట్నీ కదా గుర్తొచ్చేది. పల్లీలు అయితే వేయించుతున్నా పల్లి చట్నీ కోసం. పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నా. వాటికి సరిపడా నేను మిర్చి అయితే తీసుకున్నా. మిర్చిని కడిగేసి కళాయిలో వేసుకున్నా. ఈ ఇప్పుడు వాటర్ అనేది పోయేదాకా వేగనీయాలి మిర్చిని. నాకెందుకు ఇది సరిపోవు అనిపించి మళ్ళీ కొన్ని వేసిన అనమాట మిర్చి అన్నవి. సప్ప సప్పకుంటే మళ్ళీ తినబుద్ధి కాదు చట్నీ అన్నది. ఇప్పుడు వీటికి ఉన్న వాటర్ అన్నది పోయిందాక వేయించుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి పోయినాయి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా మిర్చిని. నాన్ స్టిక్ అండి, ఆయిల్ వేసుకోకుండా ఎగుతాయిలే కానీ ఆయిల్ వేసుకునే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. చిటపటలు ఆడుతున్నాయి చూడండి ఇప్పుడే. అదే వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటే ఇంకొచ్చి మీదనే పడతాయి మొత్తం. ఆ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మగ్గినాక అప్పుడప్పుడు మధ్యలో మూత తీసేసి కలుపుకోవాలి. ఇందులో శనగపప్పు మినపప్పు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అన్నది. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై లెక్క అయినాక ఇంకా తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనకు కావాలనుకుంటే ఇందులో ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు ఏమనేసి నేను వేయట్లేదు, వాళ్ళకి నచ్చదు టేస్ట్ అన్నది. పల్లీలు వేసుకొని మిక్సీ జార్లో మిర్చి కూడా వేసేసుకున్నా. కొన్ని పుట్నాలు కూడా వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి, తగినంత మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవాలి.
వాటర్ పోసేసుకొని నేనైతే మిక్సీ పడుతున్నా ఇంకా చట్నీ కోసం. ఇప్పుడు కొంచెము అల్లం, కొంచెం ఎల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ అయితే అయింది. ఇంకా తాలింపు చేసుకోవడమే. కళాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఇంకా పోపు దినుసులు వేసేయాలి. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి వేసుకుంటే టేస్ట్ అనేది మనం తినేటప్పుడు పంటి కింద నలుగుతుంటే టేస్ట్ బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. మా పిల్లలకు చాలా ఇష్టము. ఇవన్నీ వేసుకొని కొంచెం వేగనీయాలి తాలింపునన్నది. ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపులో కూడా ఎల్లిపాయ వేసుకోవచ్చు అండి, అప్పుడు వేసుకోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. తాలింపు అయితే అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాకనే ఆ చట్నీ అన్నది ఇందులో వేసేసుకోవాలి. చట్నీ perfectga రావాలంటే ఇలానే చేసుకోవాలండి. స్టవ్ బంద్ చేసుకున్నాక ఇంకా అందులో ఈ చట్నీ అనేది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచి చట్నీ పోసుకుంటే ఇట్లా గడ్డలు కడుతుంది, అట్లా చేయొద్దు అసలుకే. స్టవ్ బంద్ చేసుకున్నాకనే మంచి చట్నీ అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే మాత్రం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చట్నీ అయితే అయిపోయిందండి. నేను నెక్స్ట్ దోశ వేసుకోవడమే. మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఇంకా దోశ వేసుకోవడమే. ఇది నాన్ స్టిక్ అండి, వీటికి ఆయిల్ వేయొద్దు, ముందే ఆయిల్ వేస్తే అంటుకోపోతాయి అన్నమాట. పెనం అన్నది వేడయ్యాకనే దోశ వేసుకోవాలి. నార్మల్ కళాయిలు అయితే ఒక రెండు మూడు దోశలు అయితే సరిగ్గా రావండి, కొంచెం సతాయిస్తాయి దోశలు ఎత్తా అంటే, తర్వాత మంచిగా వస్తాయి. నాన్ స్టిక్ కాబట్టి మంచిగా వస్తుందండి ఫస్ట్ కూడా. మంచిగా దోశ అనేది వేసుకున్నాక ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకొని పైన ఆయిల్ వేసుకోవాలి. అట్లయితే క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అట్లా ఆయిల్ వేసుకోవాలి. ముందే మాత్రం అసలు నాన్ స్టిక్లో ఆయిల్ వేసుకోవద్దు. అసలు ఆయిల్ వేసుకోకుండా చేసుకున్నా మంచిగానే ఉంటాయి, కాకపోతే టేస్ట్ అట్లా నచ్చిన వాళ్ళు ఇట్లా వేసుకోవచ్చు అనమాట. నేను వేసుకునే పద్ధతి అయితే చూపిస్తున్నా ఎట్లా వేసుకుంటా అన్నది. ఆయిల్ వేసుకున్నాక మొత్తం కాగిపోతుంది, ఇంకా మంచిగా ఫ్రై ఫ్రై అయిపోయినట్టు అయిపోతుంది. ఇంకా నేను మొత్తము దోశ వేసిన కాంచి దోశ అయిపోయే వరకు అట్లనే ఉంచినండి, ఇంకా స్కిప్ చేయకుండా.
అట్లా అందుకే మొత్తం దోశ వేసిన కాంచి తీసే వరకు అట్లనే ఉంచిన ఫోన్ని కట్ చేయకుండా. ఇంకా చట్నీ అయితే ప్లేట్లకి వేసేసుకున్నా. ఇంకా దోశ తీసేసుకోవడమే. నాన్ స్టిక్ కాబట్టి perfectga వస్తుందండి. కాకపోతే నాన్ స్టిక్ వాడొద్దంట. ఇంకా ఇంట్లోనే వాటిని అయితే ఇప్పుడు ఏం చేయలేము. ఇవి అయిపోయినాక ఇంక ఇలాంటివి తీసుకోకుండా న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకొని వాడుకోవడమే. ఇప్పటి నుంచి అయినా ఇంకా కొత్త అయితే కొనుక్కుంటుంటే మంచిది. అట్లా అంటే ఆయిల్ అనేది కింద అంటుతుంది అనేసి అట్లా అంటున్నా దోశని. దోశ అయితే అయిపోయింది. అన్నిసార్లు తిప్పేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు చూపెట్టాలి అట్లా అంటే అట్లా ఆయిల్ అంటుతుంది అనేసి మీకు చూపించాను అనమాట. దోశ చూడండి ఎంత perfectga వచ్చిందో. ఇంకొక దోశ కూడా వేస్తున్నా. ఈ దోశలు అనేవి ఒక రెండు మూడు సార్లు వేస్తే అలవాటు అయితే చాలా బాగా వస్తాయి. ఇంత డీటెయిల్గా నేను వివరించి చెప్పినా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే, దోశ చేయడం రాని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలా చుట్టూ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. చూడండి దోశ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంటే ముందు వీడియో తీసిన తర్వాత తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చిన కదా, తిన్నా కాబట్టి చెప్తున్నా. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇట్లా చేసుకుంటే దోశలో చాలా రకాలు చేయొచ్చండి. ఉల్లి దోశ చేయొచ్చు, ఆలుగడ్డతో వేసి చేయొచ్చు, పచ్చళ్ళు వేసి చేయొచ్చు, ఎగ్ దోశ చేయొచ్చు. వీటికి చట్నీలు కూడా చా టమాటా చట్నీ బాగుంటుంది, పల్లి చట్నీ బాగుంటుంది, ఉల్లిగడ్డ చట్నీ బాగుంటుంది. చాలా రకాలు ఉన్నాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో దోశలు అన్నాయి. Thank you అండి, thank you so much ఈ వీడియో చూసినందుకు. ఫైనల్గా దోశలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత perfectga వచ్చినాయో. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.